Welcome to Gayatri Surya Vlogs. Already తమ్మునిలో చూసే ఉంటారు అనుకోకుండా Puri ప్రయా దర్శనం అని చెప్పి. సో మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళ బాబుది జంజం ఫంక్షన్, అదేనండి ఈ రోజుల్లో థ్రెడ్ ఫంక్షన్ అంటారు కదా. సో మొత్తానికి మా ఆయన ఒప్పించేసరికి తలకు ప్రాణం తోకొచ్చింది. సో దాని దేవుడు కాబట్టి తొందరగా ఒప్పుకున్నారు. అందులోనే చాలా కష్టపడ్డాను ఒప్పించడానికి అయితే. మొత్తానికి అలాగైతే Puriకి అయితే వెళ్ళడం జరిగింది మేమైతే. ఆ అక్కడ చూసారు కదా, ఇది ట్రైన్ దగ్గర దగ్గర మనకి Puri దగ్గరలోని ఫైవ్ మినిట్స్ వరకు ఉంటది ఈ బ్రిడ్జ్ అనేది. చాలా బాగుంటది. సో ఎవరు మిస్ అవ్వకండి చూడ చూడడానికి. సో మార్నింగే చాలా వరకు మనకి వైజాగ్ నుంచి అయితే మార్నింగ్ ఉంటది ట్రైన్, చాలా వరకు ఉంటాయి ఇలాంటి వైజాగ్ నుంచి అయితే. మేమైతే సూళ్లూరుపేట నుంచే కాబట్టి ఈవినింగ్ ట్రైన్ ఉంటది ఎవ్రీ మండే. బాగా లక్కీగా మాకు అన్ని బాగా కలిసి వచ్చాయి అనమాట. సో మిడిల్లో మేము కాసేపు చాలా వరకు ట్రైన్ ఆగితే చాలా ఎంజాయ్ చేశారు వీళ్ళందరూ. మా పాప దిగే కొంచెం లొకేషన్ కూడా చాలా బాగుంది, ఫొటోస్ అన్ని దిగే దిగామన్నమాట. సో నేను ఇది వీడియో చేయడానికి మేమైతే ఏదైతే మిస్ అయ్యామో సో అదంతా మీకు చెప్పడానికి మెయిన్ రీజన్ అనమాట. సో కొన్ అంటే కొంతమంది చూస్తారు, సో మనకు తెలిసిన వాళ్ళకైనా కొన్ని చెప్పాలి కదా అని చెప్పి. సో కొంతమందికి తెలుసో లేదో తెలియదు. So early everyday night eleven పిఎంకి ఆ దేవుళ్ళకి జగన్నాథ స్వామికి, సుభద్రాదేవికి, బలరాముడికి వస్త్రాలు అనేది చేంజ్ చేస్తారనమాట డైలీ నైట్. సో కూర్చొని ప్రశాంతంగా చూడొచ్చు. అలా టూ వరకు జరుగుతుంది. లాస్ట్ కి హారతి ఇచ్చి మొత్తం ఒకేసారి లైట్స్ అన్ని క్లోజ్ చేస్తారనమాట. సో ఇది మెయిన్. సో ఎవ్రీడే కూడా ఫ్లాగ్ చేంజ్ చేస్తారు. సో మేము ఈ రెండు అసలు మిస్ అవ్వలేదు. మొత్తానికి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో దర్శనానికి అయితే ఈవినింగ్ మేము రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. సో రూమ్స్ మాత్రం మెయిన్ ఫస్టే చూసుకోవాలి, అక్కడ రెంట్స్ చాలా ఎక్కువ. సో ఫుడ్ కోసం వస్తే మాత్రం చాలా వరకు అయితే మేము కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సింది చాలా చప్పగా ఉంటది, కొంచెం కష్టంగానే చెప్పాలి ఆంధ్రప్రదేశ్ ఏపీ పీపుల్స్కి అయితే. సో టూరిజం ప్లేసెస్ ఆల్రెడీ చూసాం కదా, అవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి మీకు. సో మొత్తానికి ఇక్కడ ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ సమేతంగా దర్శనమిస్తారు. సో సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభువు. సో ఈ ప్రతి హిందువులు ఈ జీవిత తన జీవిత కాలంలో తప్పక దర్శించవాలి చార్ధామ్ పుణ్యక్షేత్రంలో ఈ దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే లేక రథ ఉత్సవం ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలు ఎంతో గొప్పగా అందంగా అలంకరించి రథాలపై ఊరేగిస్తారు. జగన్నాథుడు గిరి గిరిజన దేవుడని, నీలమాధవుడని పేరుతో పూజలు అందుకుంటాడని స్థల పురాణం. నీలాచలం మీద అదే రాజు రాజు ఇంద్రమయుడని రాజు నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆలయం అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొమ్మలు కొట్టుకొస్తాయని, వాటి విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహాలు నిర్మించడానికి ముందుకు రాలేదు. ఏం చెయ్యాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో వచ్చి పచ్చి మంచీలు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలో నుంచి శబ్దము ఎటువంటి శబ్దము రాలేదు. సో దాంతో గా గాండాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే పదిహేను రోజులకే అన్నమాట ఆ రాజు తలుపులు తెరి తెరిపిస్తాడు. శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని అనుమతిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేశాడు. Puri ఆలయంలోని విగ్రహాలు అభయహస్తం, వరదహస్తం కనిపించింది అందుకే అని అంటారు. చతుర్దశ భువనాలను వీక్షించడానికి అన్నట్టు ఇంతటి కళ్ళు మాత్రం ఉంటాయి. సో దానికి కూడా స్టోరీ ఉంది. సో టైం ఉంటే చెప్తాను. సో ఆ ఫ్లాగ్ ఉంది కదా, ఎవ్రీ డే మనకు సెవెన్ పిఎం అనేది చేంజ్ చేస్తారు, చూడొచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ ఫ్లాగ్ ని పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్ళకు ఒకసారి ఏ ఏ ఏడాదిలోనైతే ఆషాఢ మాసం రెండు సార్లు వస్తుందో అప్పుడు నా నబలవారి ఉత్సవం పేరుతో చక్ర విగ్రహాలను కొత్త వాటిగా వాటితో మారుస్తారు. ప్రతి ఏటా అక్షయ తృతీయ రోజున జరిగే చందన రథయాత్ర పండుగ రథోత్సవాలు రథాలను నిర్మించే నిర్మాణం ప్రారంభం సూచిస్తుంది. ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికల్లా ప్రాముఖ్యమైన జగన్నాథ రథయాత్ర భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచింది. Puri జగన్నాథ రథయాత్ర ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బల బలరాముడు, సుభద్ర విగ్రహాలను Puri వీధుల్లో ఊరేగిస్తారు. రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనికి ఏడు అడుగుల వై వైశ్యం కలిగి ఉంటుంది. పదహారు చక్రాలు ఉంటాయి. దాదాపు నాలుగు వేల మంది భక్తులు కలిసి రథాన్ని లాగుతారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి భారతదేశం నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలి వస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయటం ఇక్కడ ప్రత్యేకత. ఈ రథ ఈ రథయాత్ర Puri నుండి గాండీచ దేవాలయం వరకు సాగుతుంది. ప్రపంచంలోని ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూసేదే. ఈ సాంప్రదాయాలన్నిటికీ మినహాయింపు odishaలోని Puri జగన్నాథ ఆలయం.
బలభద్ర సుభద్రాలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడి ఏడాదికి ఒకసారి గుడిలో నుంచి బయటకు తీసుకొచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మించ నిర్మిస్తారు. అందుకు జగన్నాథుడి రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఆషాఢ శుద్ధ విద్యా Puri క్షేత్రంలో పండగ ఆ రోజు భక్తి భావం వెల్లువై పొంగు పొంగి వెల్లుతుంది. జగన్నాథుడి జయ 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 ధ్వానాలతో Puri నగర వీధులు మారుమ్రోగుతాయి. అంతరాలయంలో రత్నపీఠికపై ఏడాదిగా కొలువున్న జగన్నాథుడు బయటకు తీసుకొచ్చే సమయం కోసం వేచి చూస్తుంటారు భక్తులు. స్వామి దర్శనం కాగానే ఆనందంతో పులకించిపోతారు. భక్తి పారవశ్యం మైమర్చిపోతారు. ఆ క్షణం అపురూపం. సర్వం జగన్నాథం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ. సో అలా అయితే మొత్తానికి మా Puri దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. సో లైట్ హౌస్ అనేది మేము మిస్ అయిపోయాము. లైట్ హౌస్ ఏంటంటే మనకి ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ వరకు అలౌ చేస్తారు. సో సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఇంకా అందరినీ కిందకి దింపిస్తారు అనమాట. అక్కడ లైట్ హౌస్ ఉంది కదా, ఆ లైట్ హౌస్ అనేది మేము మిస్ అయిపోయాము ఎక్కడం. సో గాంధీచ దేవాలయం అనేది ఒకటి మిస్ అయ్యాం చూడడానికి. సో నైట్ ఆ బీచ్ వేవ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. సో అక్కడ బీచ్ శాండ్ ఆర్చ్ అనేది అయితే జరిగింది. సో అక్కడంతా శాండ్ తో అయితే చాలా బాగా చేశారు మొత్తం. సో చూసారు కదా, చాలా బాగా చేశారు. సో అది అయిపోయిన తర్వాత అక్కడ ఈవినింగ్ షాపింగ్ అన్నమాట. సో చూసారు కదా లైటింగ్స్ అవన్నీ చాలా బాగా చేశారనమాట. అక్కడ ఈవినింగ్ వెళ్ళాలనుకుంటే బీచ్ కి లాగా. సో షాపింగ్ చేయాలనుకుని లైటింగ్ అంతా అయితే మనకి ఈవినింగ్ అవుతుంది అనమాట. సో చాలా బాగా చూడొచ్చు ఈవినింగ్. సో ఎవరైనా కానీ చెప్పాను కదా ఆల్రెడీ లెవెన్ పిఎంకి మనకి అక్కడ నైట్ దేవు అక్కడ చేంజ్ చేస్తారు వస్త్రాలు అనేవి. టూ వరకు మనకు ఓపిక ఉండాలి కానీ చూడొచ్చు ప్రశాంతంగా. ఎంతసేపు అయినా అలాగా టూ వరకు మనం ముందునే ఉంటారు జగన్నాథ స్వామి, చాలా బాగుంది. సో మా బుడంకాయ చూసారు కదా ఆడేస్తుంది అప్పుడే బీచ్ లోని. ఎంత ఇష్టమో అసలు. వాటర్ నైట్ టైం కాబట్టి ఇంకా డ్రెస్సెస్ అయితే తడిసిపోతే ప్రాబ్లం కాబట్టి ఇంకా వెళ్ళనివ్వలేదు నేను బీచ్ లోకి అసలు. సో అలా ఆడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు మొత్తం మేము ఏమేమి చూసామో అన్ని మీకు చూపిస్తాము. ఇదైతే కంప్లీట్ షాపింగ్ అనమాట. నేనైతే షాపింగ్ అయితే ఏం చేయలేదు, జస్ట్ ఒక పర్స్ అయితే కొనుక్కున్నాను. ఇది మా నాని తీసాడు వీడియో మొత్తం, వెళ్ళి చూస్తే నేను ఏం కొనేస్తానా అని చెప్పి ఇంకా అందుకే వెళ్ళలేదు. ఆడవాళ్ళకి తెలిసిందే కదా, మనకి ఏం చూసినా కొనేయాలనిపిస్తుంది. అందుకే నేను వెళ్ళకుండా మా మరిదిని పంపించాను నానిని, అదంతా క్యాప్చర్ చేసుకొని వచ్చాడు. సో ఈవినింగ్ ఇలా వెళ్తే మనకి షాపింగ్ కూడా నైన్ ఎయిట్ వరకే ఉంటుంది కంప్లీట్ గాన, చాలా బాగుంటది అసలు. ఎలాగో వీడియోలో చూస్తానని చెప్పి నేను షాపింగ్కి వెళ్ళలేదు. సో ఎవరైనా కానీ వెళ్ళాలి అనుకుంటే మా మార్నింగ్ మొత్తం లోకల్లో అన్ని చూసేసుకొని, సో ఈవినింగ్ అనేసరికి మనకి ఇక్కడ షాపింగ్ ప్లస్ లెవెన్ ఓ క్లాక్కి నేను చెప్పాను కదా, ఆ మళ్ళీ మళ్ళీ రామ్ కాబట్టి ఆ వే అది చూ దేవుడిది అనేది చూడడం అనేది చాలా ఇది. సో మిస్ అవ్వకుండా అది మాత్రం కంపల్సరీగా చూడండి. సో ఫుడ్ ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాను. సో కొంచెం కష్టమే అని చెప్పాలి. మన ఫుడ్ కారం ఉప్పు తినే మనం ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం చాలా చప్పగా ఉంటాయి అక్కడ. సో ఇంకోటి అకామిడేషన్ మాత్రం చా అసలు చాలా వరకు ముందే బుక్ చేసుకోవాలి, చాలా ప్రాబ్లం అవుతుంది లేకపోతే. మాకంటే మా సార్ వీళ్ళు చూసుకున్నారు కాబట్టి మాకు ప్రాబ్లం లేకుండా అయిపోయింది. సో పైన మొత్తం చూసేసరికి వ్యూ లాస్ట్లో అయితే అక్కడ నేనైతే కొంచెం ఐస్ క్రీమ్స్ అవన్నీ తినేసాను నైట్ కాబట్టి. Thank you thank you for watching. So next video ఇంకా వస్తుంది.